పాత్రిక మిత్రులకి, మీడియా సోదరులకి నమస్కారం. మన అమెరికా తెలుగు అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళతో పాటు సపోర్ట్గా మన టెలివిజన్ ఫెడరేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో నాని తను ఎప్పుడూ మంచి పనికి ముందుంటాడు. అంతేకాకుండా శ్రీనివాస్ గారు అమెరికా నుంచి రావటం అంటే వాళ్ళకి చాలా వ్యాపారాలు ఉంటాయి, అయినా కూడా మన పుట్టిన గడ్డ మీద ఏదైనా చేయాలని ఆ ఉద్దేశంతో ఈరోజు వచ్చి దాదాపు టెలివిజన్ ఫెడరేషన్లో 56,000 మంది వర్కర్స్ ఉన్నారు. వర్కర్స్తో పాటు టెక్నీషియన్స్తో పాటు ఆర్టిస్టులు, ఆర్టిస్టులతో పాటు డైరెక్టర్స్లు, నిర్మాతలు, ఆర్ట్ డిపార్ట్మెంట్, మేకప్ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్ మొత్తం కలిపితే దాదాపు 56,000. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఏదన్నా ఒక మంచి ఈవెంట్ జరిగితే బాగుంటుంది, ఎవరు ముందుకు వస్తారు అనగానే శ్రీనివాస్ గారు వారి పనులన్నీ వదులుకొని అమెరికాలో వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నారు. వారికి ఈ సభాముఖంగా మీకు ధన్యవాదాలు చెప్పుకుంటాను. And all the best. So మీలాంటి వాళ్ళు ఇలా ముందుకు వస్తే ఇలా ఎంతోమంది ఇంకా ముందుకు వస్తారు, సేవ చేస్తారు. ఎందుకంటే మనం పుట్టిన తర్వాత గిట్టక తప్పదు. సో ఈ గ్యాప్లో ఏదన్నా ఒక సేవ చేసుకుంటే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అండ్ అంతేకాకుండా నేను కూడా మీలాంటి వాళ్ళని చూసి ఇన్స్పిరేషన్ అయ్యి దాదాపు ఇప్పటికీ 15 సంవత్సరాలు నా చారిటీ పెట్టి, నేను నా చారిటీలో నాకు వచ్చే 100 రూపాయల్లో 25 రూపాయలు ఆ చారిటీకి కేటాయిస్తాను. అండ్ మీరు ఇందాక చెప్పారు అక్కడ అమెరికాలో చాలా ఈవెంట్లో కలిసామండి అని. ఎస్, ఇట్లాంటి ఈవెంట్కి వచ్చినప్పుడు ఆ ఈవెంట్లో వచ్చేది పేమెంట్ని 75% దాన్ని కేటాయిస్తాను నా అసోసియేషన్. సో అందుకోసం అప్పుడప్పుడు మేము ఇలాగా కొంతమందికి 100 మందిలో ఒక నలుగురు ఐదుగురు చారిటీ చేసినా కూడా మనకి ఎక్కడా కూడా, ఎందుకంటే అందరూ కూడా ఎఫోర్డ్ చేయలేరు. ఒక కన్ను ఆపరేషన్ అయినా, ఒక గుండె ఆపరేషన్ అయినా ఇట్లాంటివి చేస్తున్నప్పుడు ముందుగా నేనుంటాను. ప్లస్ మీలాంటి వాళ్ళు ఇంకా జాయిన్ అయితే మీతో పాటు నేను కూడా జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. నెక్స్ట్ చేయబోయేది ఒక మంచి పెద్ద ఈవెంట్ మనం కలిసి చేద్దాం. నేను తప్పకుండా ముందుంటాను. అండ్ అలాగే శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ఇంకా ముందుకు వచ్చి చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ అలాగే ఈ ఈవెంట్ని ఇంత సక్సెస్ చేసిన ఎంటైర్ డాక్టర్స్కి, అలాగే ఎవరైతే ఉన్నారో వాలంటీర్స్కి, అలాగే శంకర్ నేత్రాలయ ఫ్రమ్ చెన్నై, సో వాళ్ళు కూడా ముందు రావడం జరిగింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ ఈవెంట్ని ఇంకా బాగా సక్సెస్ చేసి ఎవరైతే ముందుకొచ్చారో వాళ్ళందరికీ స్పెట్స్, అలాగే I operation, వాళ్ళ క్యాటరేట్ ఏదైతే ఉందో అవన్నీ చేయటం జరుగుతుంది. ఇక్కడ కాకుండా చెన్నైలో కూడా అది జరుగుతుంది. సో ఎవరైతే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళు వెళ్ళకుండా ఉండకండి. ఎందుకంటే మీకు మీరు వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆపరేషన్ చేయించుకుంటే దాదాపు అది 90,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అవుతుంది. అది మేమే చేయిస్తాం అని చెప్పేసి ముందుకు వచ్చారు. సో దీన్ని మిస్ చేసుకోకండి. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆల్ the best, congratulations. నేను కూడా పాల్గొనడానికి, అలాగే నాతో పాటు అనిల్ కడియాల తను చెప్పడం, ఇంకా మా నాని, ఇక ఎవరైతే సహకరిస్తున్నారో అందరికి కూడా thank you, thank you so much.
మన American Telugu association ఆధ్వర్యంలో నిర్వర్తించిన I camp ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి మన టీవీ ఫెడరేషన్ తరపున డైలీ ఎవరైతే వాలంటీర్గా వర్క్ చేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకొక 2 డేస్ ఇలాగే కష్టపడితే ఈ 5 డేస్ ఎలాగైతే ఎంత విజయవంతంగా నడిపించగలిగామో ఇంకొక 2-3 డేస్ కూడా అలా చేస్తే విజయవంతంగా మనం అనుకున్నది రీచ్ అవ్వగలం. ఇంత అద్భుతంగా, ఇంత గొప్పగా, ఇంతమందికి ఇంత సక్సెస్ అవుద్దని నేను కూడా ఫస్ట్ ఊహించలేదు. అంటే ఇంతమంది రాకపోవచ్చు అనుకున్నా, కానీ ఇంత స్పందన, ఇంతమందికి అవసరం ఉందని చెప్పి క్యాంపు చూసి డైలీ మార్నింగ్ చూస్తుంటే అరే మనం ఇలాంటి ఇంకా చాలా చేయాలేమో అనిపించింది. దీనికి పూర్తి సహకారం అందించిన శ్రీనివాస్ గారికి, ఎక్కడో అమెరికాలో ఉండి మనం ఇక్కడి నుంచి వెళ్ళాం, ఇక్కడ హైదరాబాద్ సభ్యులకి కానీ మన తెలుగువారికి కానీ ఏదో మన వంతు సాయంగా మనం ఏదో ఒకటి చేయాలన్న ఆయన పెద్ద మనసు ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇంత గొప్ప కార్యక్రమం చేయడానికి దోహదపడింది. దాంట్లో టీవీ ఫెడరేషన్ని మేజర్గా ఇన్వాల్వ్ చేయటం, మన ఆధ్వర్యంలో జరగటం నిజంగా ఇది మన పూర్వజన్మ సుకృతం, అందులో డౌటే లేదు. ముందు మనం ఈ ప్రోగ్రాం చేద్దామని చెప్పి మొదలుపెట్టినప్పుడు ఇంత హ్యాపీగా, ఇంత అద్భుతంగా, ఇంత రెస్పాన్స్ వద్దని అనుకోలేదు. కాబట్టి ఇంకా మనకి చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏదైనా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు కూడా ఏదైనా జరిగితే టీవీ ఫెడరేషన్ ముందుండి ప్రతి విషయంలో మీకు సపోర్ట్ చేద్దని, ప్రతి విషయంలో ముందుంటామని మా 7,000 మంది సభ్యులు మీకు ఏ రకంగా సహకరించడానికి రెడీగా ఉన్నామని చెప్తున్నాం. అలాగే శంకర్ నేత్రాలయ వారు చేసిన ఈ ఆపరేషన్స్ కానీ సర్జరీస్ కానీ ఈ రోజు నుంచే సర్జరీ స్టార్ట్ అయినాయి. చాలా ఒక్కొక్కళ్ళు ఆపరేషన్ చేయించుకుని వాళ్ళ ఆనందం, వాళ్ళ ముఖంలో ఆనందం కానీ శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చి మాట్లాడే విధానం కానీ చూస్తుంటే ఎంత ఆనందం. ఇది దీని వాల్యూ 60,000 70,000 అయ్యి ఉండొచ్చు, కానీ ఎన్ని లక్షలు ఇచ్చినా కూడా ఇంత ఆనందం, ఇంత గొప్పతనం రాదు. ఇది నిజంగా ఇలాంటి ఒక కార్యక్రమంలో మేము టీవీ ఫెడరేషన్ పాల్గొనటం ఇది ఎప్పటికీ మర్చిపోలేని విషయం. కాబట్టి లైఫ్ లాంగ్ మేము ఎప్పటికీ శ్రీనివాస్ గారిని మనసారా గుర్తుపెట్టుకుని, గుర్తుంచుకుని ఎప్పుడూ మీతో కలిసి నడుస్తామని చెప్తున్నాం. Thank you very much. అలాగే ఇందులో పాల్గొన్న వాలంటీర్స్ కానీ డాక్టర్స్ కానీ 28th రోజు ఏదైతే ముగింపు కార్యక్రమంలో అందరు డాక్టర్స్ని ఎంతో కష్టపడ్డారు.
పవర్ లేకపోయినా, గాలి లేకపోయినా రూముల్లో ఎంతో కష్టపడి ఈ ఫ్రీ సర్వీస్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఫెస్టివల్ ఆఫ్ జాయ్ తరపున సుమా కనకాల గారు ఎంతో బిజీగా ఉండి కూడా ఈ ప్రోగ్రామ్ని ముందుకు నడిపించి డైలీ ఆవిడ పొద్దుటే ఎన్ని పనులున్నా కానీ ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఈ సేవలో పాల్గొని ఆవిడ అన్ని కార్యక్రమాలు ఎలా ఉన్నాయి ఏంటి అని ఒక గ్రూప్ అరేంజ్ చేసి దీనికి అనుక్షణం ఆవిడ దీన్ని మానిటరింగ్ చేస్తా, ఎక్కడ ఏం జరుగుతుంది, ఫుడ్ టైంకి వచ్చిందా లేదా అన్నీ చూసుకుంటా అంత బిజీగా ఉండి కూడా అంత బిజీగా ఉన్న సుమా గారే అంత కష్టపడుతుంటే మనవంతు సాయంగా మనం చాలా తక్కువ చేసినట్టే లెక్క. కాబట్టి ఈ కార్యక్రమం ఇంకా 3 డేస్ ఉంది. దీన్ని అందరూ సద్వినియోగపరచుకుని అందరూ దీన్ని ఉపయోగించుకుంటారని టీవీ ఫెడరేషన్ తరఫున కోరుకుంటున్నాం. Thank you.
మన American Telugu association Shankar Netralaya world class famous eye hospital వారి సాదర్యంతో వారే నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క I cataract సర్జరీకి మాట ఒక స్పాన్సర్గా వ్యవహరిస్తుంది. ఎప్పుడైతే నేను హైదరాబాద్లో చేయాలనుకున్నానో బిఫోర్ కరోనా నేను సుమ గారిని రీచ్ అవ్వడము, సుమ గారు యొక్క అడ్వైస్ మీద వారి యొక్క రిక్వెస్ట్ మీద మనం ఈ క్యాంపు ఎక్కడ చేద్దాము, ఎవరి కోసం చేద్దాము అన్నప్పుడు ఒకసారి గ్రామాలలో అనుకున్నాము, ఇంకా వేరే వేరే గ్రామాలలో అనుకున్నప్పుడు వారు రికమెండ్ ఏం చేశారంటే మన టెలివిజన్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి అందరి టెక్నీషియన్స్కి ఉపయోగపడేలా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారి అభ్యర్థన మేరకు యాక్చువల్గా ఇది కోవిడ్ కంటే ముందు మేము చేయాలి, అప్పటి నుంచి ప్లానింగ్ జరుగుతుంది. ఇది అలా సడన్గా వచ్చింది కాదు. అప్పుడు కరోనా మూలాన అప్పుడు పర్మిషన్స్ దొరకలేదు, ఎందుకంటే మాస్ గ్యాదరింగ్స్కు అవకాశం లేదు కాబట్టి అప్పుడు దొరకలేదు. తర్వాత ఎప్పుడైతే శంకర్ నేత్రాలయ స్లాట్స్ ఓపెన్ అయినాయో, ఓపెన్ అయిన తర్వాత కూడా శంకర్ నేత్రాలయ కూడా it's very busy year long. వారికి క్యాంప్ జరగాలంటే ఒక సంవత్సరం ముందు మనము ఆ లిస్ట్లో ఉండాలి. ఇటువంటి పెద్ద క్యాంపుకి మామూలుగా ఒక్కరోజు ఫోన్ చేస్తే రేపు వచ్చే పరిస్థితి కాదు. వారు 26 మంది స్టాఫ్ చెన్నై నుంచి వచ్చేసి ఆ బస్సులు తీసుకొని ఒక mobile eye cataract surgical unit మొత్తం తీసుకొచ్చి ఇక్కడికి మనందరికీ వారు ఈ యొక్క హెల్ప్ చేస్తున్నారు. మాట అనేది ఒక 10 నెలల్లో ప్రారంభమైంది అమెరికాలో. మన american telugu association సేవా సంస్కృతి సమానత్వం అనే ఒక కాన్సెప్ట్తో ప్రారంభమైనటువంటి ఈ యొక్క సంస్థ అమెరికాలో ఇప్పటికే 22 రాష్ట్రాల లోపల తన సభ్యులు నేర్చుకొని దాదాపు 5,000 మంది ఈరోజు అమెరికాలో ఉన్నారు.
అన్ని అసోసియేషన్స్ ఉన్నాయి, మీరేంటి డిఫరెంట్ అనే క్వశ్చన్స్ మాకు చాలామంది అడిగారు. ఎందుకంటే చాలా ఉన్నాయా, అందరు సినిమాలను పిలుస్తారు, మనం కన్వెన్షన్ చేస్తాము. మేము ఒకటే చెప్పాము, మేము చెప్పము, చేసి చూపిస్తాము. ఎలా చేస్తాము అనేది అంటే ఒక సేవా కార్యక్రమాలు ప్రత్యక్షంగా చేసిన తర్వాతనే ప్రజల్లోకి వచ్చి మాట్లాడగలుగుతాము. అదే రకంగా ఇప్పటికే మనము అమెరికాలో కాకుండా అమెరికాలో గత 10 సంవత్సరాలలో ఒక 10-15 సేవా కార్యక్రమాలు చేశాము. ఇక్కడ గత మనం ప్రారంభించిన 3 నెలల నుంచే ఇది 1 2 3 4 ఇది 5th camp. ఈ 5th క్యాంప్లో ఇది మెగా క్యాంప్, ఇది one of the biggest camp ఇప్పటి వరకు. ఇంతకుముందు మనం మొన్న వరంగల్లో 17 రోజు మీ వరంగల్లోనే ఓయాసి స్కూల్లో అక్కడ మన యొక్క క్యాన్సర్ క్యాంప్ చేశాము. తర్వాత ఆశాలపల్లిలో 18 రోజు చేశాము క్యాన్సర్ క్యాంపు. 19 నుంచి ఇప్పటి వరకు ఇక్కడ చేస్తున్నాము. ఈ మధ్యలోనే 27వ తారీఖు నాడు ఏలూరులో ఒక క్యాంప్ ఉంది. తర్వాత గుంటూరు, విజయవాడ లోపల మార్చ్ 10th రోజు కూడా ఒక క్యాంపు ప్రారంభం, అది ఆల్రెడీ ప్లాన్ అయి ఉంది. ఇవి కాకుండా గత 6 నెలల క్రితమే మన ఈ హైదరాబాద్ సరౌండింగ్స్ లోపల 2 క్యాంపులు చేశాము. సో ఈ రకంగా ఈ అన్ని క్యాంపుల లోపల ఇది ఒక పెద్ద క్యాంపు. ఈ క్యాంపు కంటిన్యూస్గా 10 రోజులు చేయడానికి సహకారం చేసినటువంటి మన తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ ఫెసిలిటీ ఇవ్వడము, it is a very added advantage for us. అందరికీ సౌకర్యము, అందరికీ రావడానికి పోవడానికి very very convenient. We thank మన శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అండ్ తెలంగాణ ప్రభుత్వము ఇది ఇచ్చినందుకు. ముఖ్యంగా ఏ కార్యక్రమం చేసినటువంటి కూడా మనకు చాలామంది కార్యకర్తలు, వాలంటీర్స్ ముఖ్యము. అందులో ముఖ్యంగా మన ఈ టీవీ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి డెడికేటెడ్ వాలంటీర్స్, వారు ఏ ఇష్యూ కావాలన్నా, ఏ సహాయకారం కావాలన్నా కూడా మన నాని గారు కానీ, ఫెడరేషన్ నుండి ఈ సార్ గారు, తర్వాత విజయ్, సుమ గారు, అసలు చాలామంది పేర్లు నేను చెప్పాలి, సుధీర్ గారు, వీళ్ళందరూ కూడా ఎవ్రీడే మాతో కలిసి పనిచేశారు. ఇందులో భాగంగా మేము ఎప్పుడైతే సాయం అడిగినామో మన ఇండియా కోఆర్డినేటర్ గారు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి గారు మన లయన్స్ క్లబ్ తోటి రెడ్ క్రాస్ వాలంటీర్స్ తీసుకొచ్చేసి మన లయన్స్ క్లబ్ వాళ్ళ యొక్క సౌజన్యంతో ఎవ్రీ డే 250 to 300 పీపుల్కి ఫ్రీ లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ వారందరికీ కూడా వచ్చిన ప్రతి పేషెంట్కి కూడా మనం ఫ్రీ లంచ్ ప్రొవైడ్ చేయడము. ఇది ఒక మాకు 15 రోజుల పండగలాగా ఉంది. ఒక పెద్ద పెళ్లి చేస్తే ఒక రోజు 2 రోజులు అయిపోతుంది, కానీ మాకు ఇక్కడ భోజనాలు, మాకు కుస్తీలు అన్నీ జరుగుతున్నాయి. ఈ మధ్యలో కూడా కొత్తగా పవర్ లేదంటే మాకు పవర్ పోవడం కూడా టేస్ట్ దొరికింది ఈరోజు. సో ఈరోజు ఒక 10 నిమిషాలు మాకు ఒక ఇంటరప్షన్, ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ని కూడా మన పేషెంట్స్, మన అందరు కూడా కలిసికట్టుగా ఓవర్కమ్ చేసేసి చేశారు. సో క్లుప్తంగా ఇప్పటి వరకు గత 19 నుండి 1244 మంది రిజిస్టర్ అయ్యారు. అందులో వాళ్ళందరికీ స్క్రీనింగ్ అయిపోయింది. రిజిస్టర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఈ దీనిలోకి ఎంటర్ అయ్యి మొత్తం స్క్రీనింగ్ చేసిన వాళ్ళు 1244 మంది. అందులో దాదాపు 200 మందికి క్యాటరాక్ట్ సర్జరీ ఐడెంటిఫై అయింది. అది ఇక్కడ క్యాటరాక్ట్ కాకుండా 179 మందికి మిగతా ఆపరేషన్స్ అవసరం ఉన్నది. అది ఇక్కడ చేయలేము, కానీ వారికి చెన్నైకి రెఫర్ చేస్తుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చెన్నైలో వారికి ఈ యొక్క మిగతా జరుగుతుంది. ఈరోజు మొట్టమొదటి సర్జరీ డేట్. ఈరోజు 29 మందికి మన డాక్టర్ గజేంద్ర గారు చెన్నై నుంచి వచ్చేసి ఈరోజు మొట్టమొదటిసారి ఫస్ట్ డే 29 మందికి సర్జరీ ప్రారంభమైంది. ఈ టైం కల్లా 25 సర్జరీ అయిపోతుంది. ఇంకొక 4 సర్జరీస్ ఉన్నాయి. ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపల అవి కూడా పూర్తయిపోతాయి. సో ఈరోజు టార్గెట్ 35 ఉండే, 6 మంది రాలేదు. వారు ఎవరైతే రిజర్వ్ చేశారో వారికి మళ్ళీ మేము ఏ రకంగా రీచ్ అవ్వాలో రీచ్ అవుతాము. సో ఈరోజు
హైదరాబాద్ ఇంకే రోజులు పెడతారు. హైదరాబాద్లో ఇంకే రోజులు పెడతారు.
ఇది 27 వరకు ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతుంది.
5 days
28 రోజు ఈ అందరి Patients తోటి ఒక కంక్లూడింగ్ వ్యాలిడెక్టరీ ఫంక్షన్ ఉంటుంది.
conclude.
Very small gathering with only పేషెంట్స్కు సంబంధించి జాగ్రత్తలు ఏంటిది నెక్స్ట్ స్టెప్స్ అనేది చెప్పడం జరుగుతుంది. అది 28న ఉన్నది. బట్ ఈ యొక్క క్యాంప్ 27 వరకు ఈవినింగ్ వరకు మన యొక్క సర్జరీస్ కంటిన్యూ అవుతుంది. సో ఇది సంక్షిప్తంగా.
250.
సారీ, మన ఈ యొక్క సెకండ్ డే ఫిబ్రవరి 20th రోజు మనం ఒక లయన్స్ క్లబ్ ఆధ్వర్యం లోపల వన్ డే ఒకటే రోజు జనరల్ ఐ చెకప్ చేయించాము. అందులో ఒక 200 మంది పార్టిసిపేట్ అవుతే ఒక 90 మందికి I glasses కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దానికి స్పాన్సర్ డాక్టర్ విజయభాస్కర్ గారు. Thank you doctor Vijayabhaskar గారు. ఆ ఫ్రీ గ్లాసెస్ ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్లాసు ఖరీదు దాదాపు 450, 500 డిఫరెంట్ సైజెస్ బట్టి ఉంటుంది. సో వారందరికి కూడా ఫ్రీగా వారు స్పాన్సర్ చేయడం జరిగింది. So with that and I want thank Ali గారు అండ్ మన అనిల్ గారు ఈరోజు మా యొక్క క్యాంప్ సందర్శించినందుకు. అలీ గారు మేము ఎన్నోసార్లు అమెరికాలో కలిసాము, ఆయన గుర్తుపట్టట్లేదు, ఎందుకంటే ఎన్నోసార్లు స్టేజ్లో చూస్తాం కదా మేము ప్రోగ్రామ్స్.
ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా.
న్యూజెర్సీ కూడా మాకు చాలాసార్లు వచ్చాడు, మా ప్రీవియస్ కన్వెన్షన్లలో కూడా చాలాసార్లు వచ్చారు. సో నెక్స్ట్ టైం మా కన్వెన్షన్కి వస్తారు, అప్పుడు బాగా గుర్తుపడతారు.
ఒక్క నిమిషం పాటు మా ప్రెసిడెంట్ నాని, ఎందుకంటే లాస్ట్ 20 డేస్ నుంచి.